SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లాకు కొత్త ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన గౌతమిశాలి ఆదివారం మధ్యాహ్నం అనంతపురం జిల్లా పోలీసు కాన్ఫరెన్స్ హాల్లో పదవీ బాధ్యతలను స్వీకరించారు. అనంతరం పాత్రికేయులతో తొలిసారిగా సమావేశమయ్యారు. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణే మొదటి లక్ష్యంగా తీసుకుంటూ ఎలాంటి హింసకు తావు లేకుండా చర్యలు తీసుకుంటామని కొత్త ఎస్పీ గౌతమిశాలి మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఎన్నికల ఫలితాల రోజున గట్టి బందోబస్తు నిర్వహించి ఎక్కడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూస్తాం అన్నారు. కింది స్థాయి అధికారులతో చర్చించి జిల్లాలో శాంతి భద్రతలను కాపాడుతామన్నారు. జిల్లాలో జరిగే పరిణామాలపై ఎప్పటికప్పుడు మీడియా నుండి సహాయ సహకారాలు అందించాలని ఆశిస్తున్నామన్నారు. ఎన్నికల ఫలితాల రోజున ప్రత్యేక బలగాలతో పటిష్ట బందోబస్తు చేపట్టి ఛాలెంజింగ్గా తీసుకుంటామన్నారు.
పోలీసులుగా మా యొక్క బాధ్యత శాంతియుతంగా కౌంటింగ్ అనేది జరగాలి. అండ్ హింసను అరికట్టడం, శాంతి భద్రతలు మన డిస్టిక్లో ఉండేలాగా చూసుకోవడం నా ప్రధాన లక్ష్యం ఇప్పుడు. సో ఆ దిశగానే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మా పోలీస్ టీంతో అంతా కూడా చర్చించి ఈ విధంగా మేము ముందుకు సాగుతాం. And we are confident that ఈ కౌంటింగ్ ఏదైతే ఉంటుందో ఆ సమయంలో ఎటువంటి హింసకు తావు లేకుండా జరుగుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. Thank you very much. Field లెవెల్లో ఉన్న టీమ్స్ అందరితో కూడా చర్చించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం అనేది మీరు just give me some time, maybe day or two, I would be able to tell you completely after discussing with my field teams. Thank you so much. మీ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది, ఇన్పుట్స్ తీసుకోవడం జరుగుతుంది. మీ అందరి సహకారంతో మనం ఈ అనంతపురం డిస్టిక్లో ఈ కౌంటింగ్ అనేది ఎటువంటి హింసకు తావు లేకుండా కంప్లీట్ అయ్యేలాగా చూద్దాం. Thank you so much. మన జిల్లా మొత్తం ఏర్పాటు చేయడం జరుగుతుంది. I promise, counting రోజు ఎటువంటి హింసకు తావు. Thank you. మొత్తం అందరి సహకారంతో ఖచ్చితంగా ఈ కౌంటింగ్ ఏదైతే ఉందో హింస లేకుండా చాలా పీస్ఫుల్గా అవుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. మీరు కూడా చూస్తారు. అండ్ మీ సహకారం కూడా ఖచ్చితంగా కావాలి. Thank you so much.